నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతిదీ దొరుకుతూ ఉంది. ఏదైనా ఒరిజినల్ పత్రాలు కావాలంటే వాటి మాదిరిగానే ఉండే నకిలీ పత్రాలు కూడా తయారవుతూ ఉన్నాయి. దీంతో కువైట్లో ఉన్న అధికారులకు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. దీంతో చాలా మంది ప్రవాసులు కూడా నకిలీవి చేయించుకొని కువైట్లో ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో నేరాల వ్యాప్తిని పరిమితం చేయడానికి, భద్రతను నిర్వహించడానికి, అలాగే కువైట్లో ఉన్న అక్రమార్కులను అరెస్టు చేయడానికి అవినీతికి వ్యతిరేకంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు పోరాడుతూ ఉన్నారు. తాజాగా వారికి సమాచారం అందడంతో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. తాజాగా అధికారులు ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. ఆ యొక్క ఇద్దరు అధికారిక పత్రాలను ఫోర్జరీ చేశారని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే వాళ్ళు డబ్బు తీసుకొని నకిలీ వర్క్ పర్మిట్లు మరియు వీసాలను విక్రయించడం, నకిలీ స్టాంపులు, దుర్వినియోగ సాధనాలు మరియు నకిలీ విదేశీ కరెన్సీలను ముద్రిస్తూ ఉన్నారని చెప్పి దీంతో చాలా మంది ప్రవాసులు కూడా అక్కడికి వెళ్లి అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అటువంటి వారి గురించి సమాచారం అందడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని రెసిడెన్సీ వ్యవహారాల పరిశోధన విభాగం అక్కడికి చేరుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి అక్కడ పెద్ద మొత్తంలో ఫోర్జరీ సంతకాలు చేస్తూ ఉన్న నకిలీ పత్రాలు, నకిలీ కరెన్సీ, అలాగే నకిలీ స్టాంపులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.